చాలా బాధాకరం, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నా. తెల్లవారుజామున మూడు గంటలకు కావేరీ బస్సు అగ్ని ప్రమాదానికి గురై దాదాపు ఇరవై మంది చనిపోవడం, మిగిలిన వారికి గాయపడడం, ఇవన్నీ కూడా చాలా బాధ కలిగిస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రతి ఒక్కరికి కూడా బాధితులైన వారికి హాస్పిటల్లో చేర్పించడం కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా చేసి వాళ్ళందరినీ కూడా మిగిలిన వాళ్ళని కాపాడడం కూడా ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం తప్పకుండా ఈ మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. చనిపోయిన వాళ్ళకి, మృతులకందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు.